జై జై భీమ్ బాబా జై జై భీమ్.
కాలేజీ విద్యార్థిపై గ్యాంగ్ రేపు. ఇంక చూడండి ఎక్కడ జరిగిందంటే చెన్నైలో జరిగినటువంటి నేపథ్యం. బాయ్ ఫ్రెండ్ని కొట్టి యువతిని కిడ్నాప్ చేసి ఆగాయిత్యం. తమిళనాడులోని కోయంబత్తూరు ఎయిర్పోర్ట్ ఏరియాలో ఘటన. ముగ్గురు నిందితుల కోసం ఏడు టీములతో గాలిస్తున్న పోలీసులు. ఏడిపోతుంది చూడండి ఎంత భయంకరంగా. తమిళనాడులో దారుణం జరిగింది. కోయంబత్తూరులో ఓ కాలేజీ విద్యార్థిని ముగ్గురు వ్యక్తులు కిడ్నాప్ చేసి సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. ఆదివారం రాత్రి యువతి తన బాయ్ ఫ్రెండ్తో కలిసి కారులో బయటకు వచ్చింది. కోయంబత్తూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏరియాలో కారును ఆపి ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. అదే టైంలో అక్కడికి ముగ్గురు గుర్తులేని వ్యక్తులు వచ్చి కారును చుట్టుముట్టారు. బాయ్ ఫ్రెండ్ ఇష్టం వచ్చినట్టుగా కొట్టి యువతిని బలవంతంగా కారులోంచి లాగి మరో ప్రాంతాన్ని తీసుకెళ్లారు. అక్కడ ఆమెపై ముగ్గురు అత్యాచారానికి పాల్పడ్డ నేపథ్యం ఉంది. ఎడిపోతుంది మన దేశం. ఈ అత్యాచారాల సంఘటన కూడా భయంకరంగా ఉంది భారతదేశంలో. ఏమైపోతుందంటే మతోన్మాదము ఇష్టానుసారంగా తయారు చేస్తుంది. ఇలా ఆడబిడ్డలు, ఇలా కుటుంబ సభ్యులు బయటికి వెళ్ళాలంటే భయం గుప్పిట్లో బతికేటువంటి పరిస్థితి ఉంది. ఎవరి నమ్మల్లో ఎక్కడ ఏమైపోతుందో అని అర్థం కాని పరిస్థితిలో ఉన్నటువంటి నేపథ్యం ఉంది. సమీప ఎయిర్పోర్ట్ సమీపంలోనే కొట్టి అత్యాచారం చేసినంటే ఇలా ఆడపిల్లలు బయటికి పోవాలా వద్దా, ఎక్కడ సేఫ్టీ ఉందో ఇక అర్థం చేసుకోండి. ఇది ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వార్త.